నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Tomato నిలవ పచ్చడి. ఇది సంవత్సరం పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయటే నిల్వ ఉంటుంది. మనం పెద్దగా ఎక్కువ ఏం శ్రమ పడవసరం లేదు. రోజుకు పావు గంట కష్టపడితే చాలు, వారం రోజులకి రెడీ అయిపోతుంది. మనం జనవరి ఫిబ్రవరి నెలలో టమోటాలు కాస్త క్వాలిటీ టమోటాలు దొరుకుతాయి, నాటు టమోటాలు. ఇది హైబ్రిడ్ టమోటాలకి అంత రుచి ఉండదు. నాటు టమాటాలతో ఇలా పచ్చడి చేసుకుని యమ్మీ యమ్మీగా రెండు ముద్దలు తింటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ముందు మంచి ఫ్రెష్గా తాజాగా ఉన్న టమోటాలు నేను 4 కిలోస్ చెప్తున్నానండి. ఇది చూసారా యాపిల్స్ లాగా ఎంత బాగున్నాయో. దీనికి బాగా కండగా ఉన్న టమోటాలు తీసుకోవాలి. అలాగని బాగా ముగ్గిపోయినవి కాదు, పచ్చి అస్సలు కాదు, ఫుల్ రెడ్గా ఉండాలి. తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. నేను 4 కేజీస్కి ఉప్పు మటుకి కొంచెం ఇప్పుడు వేస్తున్నాను, తర్వాత మళ్ళీ తర్వాత వేస్తాను అనమాట. ముందు వీటిని పొడిగుడ్డతో తుడిచేసుకున్నాం కదా కడిగినవి. ఒక్కొక్క టమోటాని సన్న మరీ పల్చగా కొయ్యకండి. ఒక టమోటాని 6-7 ముక్కలుగా కట్ చేసుకోండి. అంటే పెద్ద టమోటా అయితే కొంచెం ఎక్కువ ముక్కలు అవుతాయి, లేదంటే 5-6 ముక్కలు అవుతాయి కదా. కాస్త మధ్యలో టమోటా కొంచెం లావుగా పచ్చిగా ఉన్నది అలాంటివన్నీ కట్ చేసి తీసేసుకోవచ్చు పైకి. అవి ఏంటంటే బెండు ముక్కల్లాగా మెత్తగా అవ్వవండి త్వరగా. పచ్చడి అయితే ఎక్కువ అవుతుంది కానీ రుచి రాదు. మొత్తం ఇలా మొత్తం అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుని దీనికి ఉప్పు కొలత అయితే బాగా ఇదివరకు కిలోకి 200 గ్రామ్స్ వేసేవాళ్ళు చింతపండు, కారం, ఉప్పు అన్నీ కూడా. అప్పుడంటే టమోటాలు పుల్లగా ఉండేవి, టమోటాలు రుచి వేరు. కానీ ఇప్పుడు అలా కాదు కదా. చూసారా, ఇగో మధ్యలో దలసరిగా ఉన్నవన్నీ తీసుకోవాలి. అక్కడక్కడ ఉంటాయి కదా టమోటాల్లో, కొంచెం గట్టిగా ఉన్నవన్నీ తీసేసుకుని నేను 250 గ్రామ్స్ ఉప్పు తీసుకున్నానండి. 4 కేజీలకి 250 గ్రామ్స్ ఉప్పు, 2 స్పూన్స్ పసుపు, పెద్ద స్పూనే పసుపు వేసుకుని ఉప్పు పసుపు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ముక్క ముక్కకి పట్టేలాగా కలుపుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బాగా కిందకు దిగుతుంది అనమాట. నీరు బాగా రసం బాగా ఊరుతుంది. కలుపుకుని తడి లేని జాడీ కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ వేసుకోండి. అలాగే స్టీలు అల్యూమినియంలో వెయ్యొద్దు. టమోటా చింతపండు కూడా అల్యూమినియం కానీ స్టీల్ కానీ అంత మంచిది కాదు. ప్లాస్టిక్ అయినా కొంచెం బెటర్ అండి, వేసుకోండి. నేనైతే జాడీలో వేస్తాను, కానీ జాడీ పట్టుకుని తిరిగితే జారుతుందని భయంతో ప్లాస్టిక్ డబ్బాలోనే వేస్తున్నాను. ఇలా బాగా కలుపుకునేసరికి వీలైతే చేత్తోనే కలుపుకోండి, బాగా కలుస్తుంది. ఇలా కలుపుకొని 3 రోజులు ఊరనివ్వాలి. వీలైతే మధ్యలో ఒకసారి కలిపి తీయండి, లేదంటే లేదు. బాగా కలుపుకుని 3 రోజులు ఊరే వరకు మూత పెట్టేసేసి నీరు తగలని చోట ఎక్కడైనా దాచుకోవాలి. జాడీలో పెట్టుకున్న వాళ్ళైతే మరీ పెట్టుకోవచ్చు. జాడీలు ఏంటంటే తీసినప్పుడు ఎండబెట్టినప్పుడు కొంచెం ఇబ్బంది పడతాను. తర్వాత పచ్చడి అంతా అయిపోయిన తర్వాత జాడీకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. 3 రోజులు అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఊటంతా వచ్చేస్తుంది ఫుల్గా. చూసారా ఎంత రెడ్గా ఉన్నాయో పళ్ళు, బాగున్నాయి టమాటాలు, చాలా బాగున్నాయి. మొత్తం ముక్కకు ముక్క ఊటకు ఊట సెపరేట్ చేసుకోవాలి. ఒక చిల్లు దాంట్లో వేసి ఇలా పెట్టుకున్నారనుకోండి, వాటర్ అంతా కిందకి దిగిపోతుంది. ఇప్పుడు ఇలా గట్టిగా పిండేసేసి మొత్తం సెపరేట్ చేసుకోండి. త్వరగా ఎండుతాయి అన్నమాట. ఇలా డాబా మీద కానీ ఎక్కడైనా బాగా పొద్దున్న సాయంత్రం దాకా ఎండ వచ్చే దగ్గర గట్టిగా పిండేసేసి ముక్కలు విడివిడిగా ఎండబెట్టుకోండి. ఊట కూడా ఒక రోజంతా ఎండాలండి, లేదంటే చిన్న చెమ్మ వాసన వస్తుంది. కొంతమంది ఏంటంటే ఊట ఎండబెట్టరు, అది వాళ్ళ ఇష్టం. మీకు ఈ ఎండ ఏంటంటే ఎండ తగిలిన దాన్ని బట్టి ముక్కలు ఎండేదాన్ని బట్టి ఎండబెట్టుకోవాలి. ఊట ఒక్కరోజు ఎండబెట్టి పక్కన పెట్టేసుకోండి. ముక్కలు మటుకి 2 రోజులు ఎండాలి, 2-3 రోజులు బాగా డ్రై అవ్వాలి. అలాగని బాగా డ్రై కాదు, తడి ఆరిపోవాలన్నమాట ముక్కలోని. ఈ తడి అక్కడ లేకుండా చేసుకోవాలి. చూసారా ఊట ఎందాక ఎంత ఎండబెట్టాం మొన్న, ఈ రోజుకి 3 రోజులకి ఇలా వచ్చింది దగ్గరికి. మీకు బాగా జ్యూసీగా కావాలంటే ఇంతలా ఎండబెట్టక్కర్లేదు, 2 డేస్ పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. 4 కిలోస్కి హాఫ్ కిలో చింతపండు పిక్క తీసుకుంటే 300 గ్రామ్స్ వచ్చిందండి. నేను 300 గ్రామ్స్ చింతపండు వేస్తున్నాను 4 కిలోస్కి. 5 కిలోస్కి హాఫ్ కిలో వేస్తున్నా తెలుసండి. ఇప్పుడు 10 కిలోస్కి హాఫ్ కిలో వేస్తున్నారు చింతపండు. ఎందుకంటే ఇప్పుడు మనకి దొరికే టమోటాల్లో పులుపు ఉండట్లేదు, అంత వాటర్ కూడా రావట్లేదు. అందుకని ఈ క్వాంటిటీలు తగ్గినాయండి. పూర్వం అయితే 5 కిలోస్కి 4 కేజీలు, 5 కిలోస్కి 4 కేజీలు వేసేవారు కూడా. కేజీ ఉప్పు, కేజీ కారం, కేజీ చింతపండు వేసేవాళ్ళు. అలా 4 కేజీ మొత్తం పట్టేది. కానీ ఇప్పుడు అలా కాదు, కేజీకి 100 గ్రామ్స్ అంతకుమించి వేయట్లేదు. మనం తినే పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఈ చింతపండు కూడా నానబెట్టేసాను కదా. ఇప్పుడు ఈ టమోటాలని మెత్తగా పొడి కొట్టేసుకోండి. మీకు ఎందుకంటే యాజ్ it ఈస్గా నానబెట్టారనుకోండి, టమోటా నానిన తర్వాత ఇలా నారలాగా సాగుతుంది మళ్ళా.
అలా కాకుండా ఇలా మిక్సీ కొట్టేసుకుని వేసుకుంటే మనం వెట్ గ్రైండర్లో ఈజీగా నలుగుతుంది. ఇప్పుడు మనం పచ్చడి రుబ్బు రోట్లోనే అక్కర్లేదు, మిక్సీ కన్నా వెట్ గ్రైండర్ వేయండి, బాగుంటుంది. మనం అదే టమాటా మిక్సీ కొట్టకుండా ఇందులో వేసామనుకోండి స్టక్ అయిపోతుంది, గ్రైండర్ అవ్వదు. ఎప్పుడైతే ఇలా పౌడర్లాగా చేసి ఇందులో నానబెట్టేసుకుంటే ఒక పావు గంట 20 నిమిషాలకు మొత్తం చింతపండుతో సహా నానిపోతాయి. ఒక్క తిప్పు గ్రైండర్లో వేసేయండి. టమోటా పచ్చడి ఒకటండి, బాగా మెత్తగా నలిగిపోయే కన్నా కాస్త మధ్య మధ్యలో పలుకు పలుకు తగిలితేనే బాగుంటుంది టమోటా పచ్చడి కూడా. మెత్తగా రుబ్బేసామనుకోండి జామ్లాగా ఉంటుంది, టమోటా జామ్లాగా ఉంటుంది, కారం కారంగా అంతే. మధ్య మధ్యలో పలుకు తగిలేలాగా రుబ్బుకొని ఒక గంట 2 గంటలు అలా వదిలేసేయండి, నానాలి కదా. ఈలోపు తాలింపుకన్నీ అవుచుకోవచ్చు. లేదంటే వెంటనే రుబ్బేయాలని కూడా లేదండి, నెక్స్ట్ డే కూడా రుబ్బుకోవచ్చు, ఏమవ్వదు. మీకు వీలు అవ్వకపోతే 2-3 రోజులు పోయాక రుబ్బుకున్నా కూడా పాడవదు. కాకపోతే ఇలా బేసిన్ స్టీల్ వాటిల్లో వదిలేయకండి, గాజు సీసా కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ షిఫ్ట్ చేసుకోవాలి. నేను మూత పెట్టేసి ఒక గంట 2 గంటలు వదిలేసిన తర్వాత పచ్చడిది దీనికి ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి మనం. చూసారా ఎంత గట్టిగా ఊరిపోయిందో. దీంట్లో ఉప్పు మనం ఇందాక 250 గ్రామ్స్ వేసాం ఫస్ట్ వేసుకున్నప్పుడు. ఉప్పు సరి చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో. నేను మళ్ళీ ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ నుంచి 70 గ్రామ్స్ నుంచి 100 గ్రామ్స్ మధ్యలో ఉప్పు వేసుకుంటున్నాను. కారము 300 గ్రామ్స్ అండి. మీకు కారం కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. మీకు కారం మరీ బాగా తినేవాళ్ళు అయితే ఫుల్గా పట్టేస్తుంది, లేదంటే 250 గ్రామ్స్ కారం సరిపోతుంది. ఎందుకంటే మనం చింతపండు క్వాంటిటీ తగ్గించాం కాబట్టి ఈ కొలతలు కూడా తగ్గుతాయి అన్నమాట. తక్కువ వేస్తున్నారంటే అని అనుకోవద్దు. ఉప్పు కారం మొత్తం కలిపేసేసుకుని ఒక్కసారి రుబ్బుకోవటం, మిక్సీ అవుతే తిరగదు, గ్రైండర్ కానీ రుబ్బుకోవడం కానీ చేసుకోవాలి. ఇది రుబ్బుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుని తాలింపు అండి. తాలింపుకి ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ ఆయిల్, 2 స్పూన్స్ మెంతులు, 2 స్పూన్స్ జీలకర్ర పొడి రుబ్బుతున్నాను. రుబ్బిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇదిగోండి. కానీ నేను ఇప్పుడు మొత్తంగా పోపు వేయట్లేదండి, ఒక హాఫ్ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న పర్లే, బయటన్నా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే ఎర్రని కలర్ తగ్గదండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. బయట కూడా ఉంటుంది, కాకపోతే ఓ 3-4 మంత్స్కి కలర్ చేంజ్ అవుతుంది. చింతపండు అలా ఉండదు కదా, బ్లాక్ అవుతుంది కదా, అది కూడా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఈ లోపు మెంతులు వేయించుకోవాలి. మెంతులు జీలకర్ర పొడి కొట్టుకొని పక్కన పెట్టుకుని తాలింపు వేసేసుకుందాం. తాలింపు కోసం ఒక 200 ml oil తీసుకున్నా.
తీసుకుని ఒక స్పూన్ జీలకర్ర, నేను 4 కేజెస్ పచ్చడికి 2 కేజెస్ పచ్చడి పక్కన పెట్టేసి 2 కేజెస్కి మాత్రమే తాలింపు వేస్తున్నానండి ఇక్కడ. అందుకు నూనె కాస్త తగ్గించుకున్నా. అది నేను పార్సిల్ కోసం చేస్తున్నాను కాబట్టి ఇంకా తగ్గించాను, లేదంటే ఒక 300 ml oil పడుతుంది మీకు. 1 స్పూన్ జీలకర్ర, స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ ఇంగువ కూడా వేసి బాగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి కదా, పచ్చడి అంతా పాడవుతుంది. మీడియం ఫ్లేమ్లో బాగా దోరగా వేగాలి. కరివేపాకు, ఒక గుప్పెడు వెల్లుల్లి, అంటే ఒక పెద్ద వెల్లుల్లి, 2 వెల్లుల్లి పడతాయి పాయలు. శుభ్రంగా పొట్టు ఒలిచి కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. అప్పుడు ఫ్లేవర్ అంతా కూడా పచ్చడి అంతా పడుతుంది, వెల్లుల్లి ఫ్లేవర్. కొంతమంది అయితే రుబ్బేటప్పుడు కూడా వెల్లుల్లి వేసుకుంటారు, కానీ నేను ఇలా దంచే వేస్తానండి. బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు ఒక 1 మినిట్ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ వేడికి పోపు మొత్తం వేగిపోతుంది. ఇది పూర్తిగా చల్లారాలి. వేడి వేడి తాలింపు ఎప్పుడు కూడా పచ్చట్లో కలపకూడదండి, పాడవుతుంది, పచ్చడి పాడవుతుంది. గోరువెచ్చగా ఉండగానే పచ్చట్లో కలుపుకోవాలి. ఇది ఇక్కడ చల్లారుతుంది. ఇందాక మనం మెంతులు జీలకర్ర వేయించి ఉంచాం కదా, అది పొడి కొట్టేసి పచ్చడిలో కలిపేసుకుందాం. ఇదిగో గ్రైండ్ అయిపోయింది మెత్తగా. ఈ మెంతి సువాసన చాలా బాగుంటుందండి. అందులోకి టమోటా తాలూకు ఏమైనా కొంచెం పులుపు ఇది అంటారు కదా, అదంతా కూడా మెంతి పిండి మనకి సేవ్ చేస్తుంది అన్నమాట. మొత్తం కలుపుకొని ఈ తాలింపు మొత్తం ఇందులో కలిపేసుకోండి. అంతే అండి, సంవత్సరం పాటు నిలవ ఉండే టమోటా పచ్చడి కాస్త కష్టపడితే మన ఇంట్లోనే చేసుకోవచ్చండి. బయట టమోటా పికిల్ కూడా 400-500 కిలో. కిలో అంటే ఎంత వస్తుందండి, మహా అయితే అరచేయిలో చిన్న బౌల్ అంత వస్తుంది. అదే మనం ఒక 5 kgs టమోటా 10-50 రూపీస్. కొంచెం గట్టిగా కష్టపడి పెట్టుకుంటే మనకి సంవత్సరం పొడుగునా సరిపోతుంది. నేను ఆయిల్ కొంచెం తగ్గించి వేసాను, ఇంకొక 100 ml oil పడుతుంది, వేసుకోండి. ఎందుకంటే నేను ప్యాకింగ్ కోసం తగ్గించి వేసాను, అక్కడికి వెళ్ళే ప్యాకింగ్ మళ్ళీ వాళ్ళు వేసుకుంటారు. ఇది తినటానికి చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి.
ఛానల్లో ఇంకా చాలా చాలా వంటలు ఉన్నాయి, అన్నీ ఒకసారి చూస్తూ ఉండండి మధ్య మధ్యలో. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు.